హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? నాకు రాఖీ కట్టిన ప్రతి ఒక్క చెల్లికి అందరికీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ రాఖీతోని నా అక్క చెల్లెలకి అలాగే అన్నదమ్ములకి హంటింగ్ చేయడం స్టార్ట్ చేసేస్తున్నాం. ప్రజెంట్ శ్రీకాకుళం వెళ్తున్నా. శ్రీకాకుళంలో పది హంటింగ్ స్టార్ట్ చేస్తున్నా. ఐదుగురు అమ్మాయిలకి, ఐదుగురు అబ్బాయిలకి. మనం ఎవరికైతే ఈ హంటింగ్ ఇస్తున్నాం అంటే మన యూట్యూబ్ సబ్స్క్రైబ్ అయ్యేలా మాత్రమే ఇస్తున్నాము, అందరికీ ఇవ్వడం లేదు. మన యూట్యూబ్ సబ్స్క్రైబ్ అయిన వాళ్ళకి ఇది సి టైప్ పిన్ను, ఇవి అమ్మడానికి కూడా రెడీగా స్టాక్ ఉంది. అలాగే ఇవి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఐదు కాదు, పది కాదు, వంద చేసేపోతున్నా. శ్రీకాకుళంలో పది చేసేపోతున్నా. వచ్చే రూట్లో అలా స్టెప్ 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 చేసుకొస్తున్నా. అలాగే వైజాగ్లో కూడా ఇంకా హంటింగ్ మీద హంటింగ్ చేస్తున్నా. చాలా లాస్ట్ టైం విజయవాడలో చేసేటప్పుడు వైజాగ్లో చేయవా వైజాగ్లో చేయవా చాలా మంది ఉన్నారు. వైజాగ్లో కూడా చేసేపోతున్నా. దీనికి ఎలిజిబుల్ ఎవరంటే మన వీడియోస్ని లైక్ చేసి, సపోర్ట్ చేసి, షేర్ చేసి పర్సన్స్ మాత్రమే చేస్తున్నాం. అలాగే మన యూట్యూబ్ లింక్ బయోలో ఉంటుంది, వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాం, మిగతా వాళ్ళు ఎవరికి చేయడం లేదు. సో కాబట్టి ఇంకేందుకు లేటు, మన యూట్యూబ్ లింక్ బయోలో ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ బయోలో ఉంటుంది, దాన్ని ఫాలో అయిపోయింది. Thank you friends. Srikakulam వచ్చేస్తున్నా. శ్రీకాకుళం అమ్మాయిలు అబ్బాయిలు అందరూ రెడీ అయిపోండి.